Bapatla జిల్లా చీరాల కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన దేవరపల్లి రంగారావు తన నామినేషన్ ఉపసంహరించుకున్నారు. ఈ సందర్భంగా బాపట్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాపట్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గంటా అంజుబాబు మాట్లాడారు. దేవరపల్లి రంగారావు అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే దేవరపల్లి రంగారావు. పార్టీ టికెట్ కోసం పోటీ పడిన వారిలో ఆయన కూడా ఒకరు. కానీ అన్ని పరిస్థితుల్ని గమనించి మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ కి టికెట్ ఇవ్వడం జరిగింది. పార్టీ ఆదేశాల మేరకు ఇరువురి మధ్య సఖ్యత కుదిర్చి ఆమంచి విజయానికి కృషి చేయాలని చెప్పి ఒప్పించాము. బాపట్ల, చీరాల రెండు స్థానాలకు దేవరపల్లి రంగారావును ఎన్నికల పరిశీలకుడిగా నియమించి గెలిపించుకునే దిశగా సూచించాము. పార్టీ గెలిస్తే రంగారావుకి రాష్ట్ర స్థాయిలో మంచి పదవిని ఇస్తామని తెలిపారు. దేవరపల్లి రంగారావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి ఎన్నో ఏళ్లు సేవ చేశాను. ఒక్కసారి నాకు పార్టీ టికెట్ ఇచ్చింది. 2014లో కృష్ణమోహన్ ఇండిపెండెంట్ గా రంగంలోకి వస్తే మద్దతు ప్రకటించి విజయానికి కృషి చేశాను. ఆయన కూడా మా పార్టీ వారే. ఆయన విజయానికి నా కృషి చేస్తాను. ఆయనను గెలిపించి షర్మిల మేడం, రాహుల్ గాంధీలకు బహుమతిగా ఇస్తానని తెలియజేశారు.
నామినేషన్ విత్డ్రా లాస్ట్ రోజు మరియు అదేవిధంగా అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉండి గత 10 సంవత్సరాలుగా తానే కాంగ్రెస్ పార్టీని అన్ని విధాలుగా చీరాల నియోజకవర్గంలో ముందుకు నడిపిస్తున్న మా రంగారావు గారు విత్డ్రా చేసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేయటానికి మరియు అతని సేవల్ని చీరాల, బాపట్ల రెండు నియోజకవర్గాల్లో పరిశీలకులుగా 2 చోట్ల గెలిపించే అభ్యర్థులు ఇద్దరు దొరికినందుకు అతనికి కాంగ్రెస్ పార్టీ మరింత ముందుకు తీసుకెళ్లి అతనికి రాబోయే రోజుల్లో, అంటే ఇప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి మేడం గారు అన్ని చోట్ల తిరుగుతూ ఉన్నారు. పెద్దలు శీలం గారితో కూడా ఇప్పుడు మాట్లాడటం జరిగింది. పిసిసిలో సముచిత స్థానం కల్పించి గౌరవప్రదంగా అతని గౌరవానికి భంగం కలగకుండా ఈ ఎలక్షన్లో కూడా రెండు చోట్ల అతని సేవలను వినియోగించుకుంటామని పార్టీలో బాధ్యతలు అప్పగిస్తూ మరియు మా పార్టీ తరఫున అతను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అతని హృదయం కాంగ్రెస్
గతంలో కాంగ్రెస్ పార్టీకి చీరాల నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేసిన నేను, అలాగే బై భర్తీ కూడా అందరూ కాంగ్రెసే, దళిత క్రైస్తవులు చీరాల్లో. అదేవిధంగా ఆ కోణంలో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీని లేని టైంలో కూడా ఎంతో కష్టపడి జెండా మోసి మా జిల్లా అధ్యక్షుల వారు గంటా అంజిబాబు గారి ఆధ్వర్యంలో పార్టీని బలోపేతం చేశాం జిల్లా మొత్తం. మరి ఈరోజు అంత కష్టపడి పార్టీని బతికిస్తే మాజీ మంత్రులు, గత వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు మా పార్టీ టికెట్ కోసం ఎంతమందో పోటీ పడ్డారు. దాంట్లో గెలిచే అటువంటి పెద్దలు గీయటం ఎంతో న్యాయమైన విషయం అని అది నేను ఇప్పుడే కాదు ముందు కూడా చెప్పాను. కృష్ణమోహన్ గారు కూడా గీయటం కూడా చాలా మంచిదని.
చెప్పారు.
అలాంటి గెలిపే వాళ్ళకు గెలుచుకునే గుర్రాలు వస్తే మాకు గెలిపించుకునే దానికి ఎంతో ఆనందం. మా పార్టీ తీసుకెళ్ళి రాహుల్ గాంధీ గారికి మేము గిఫ్ట్గా ఇవ్వాలి, షర్మిలా మేడం గారికి గిఫ్ట్గా ఇవ్వాలని మా తాపేద్దాం. మేము పోటీ చేసామంటే పార్టీని బతికించడానికి కోసమనే పోటీ చేశాము. అదేవిధంగా మమ్మల్ని అన్నంటూ ఉండి నడిపిస్తున్నటువంటి అంజిబాబు గారు, ఆయన నేతృత్వంలో పనిచేసాము. వారి ఒక మాట కూడా తీసేయలేక వారి గౌరవం కోసం. అలాగే కృష్ణమోహన్ గారు 2014 ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు కూడా నా యొక్క సేవలతోనే ఎంతో నా సేవలు ఉపయోగించుకొని కూడా గెలవడం జరిగింది. గెలిపించుకున్నాం మేము అందరం కూడా కలిసి చీరాల ప్రజలందరూ కూడా. ప్రజలందరికీ ఎంతో సేవలు పనిచేసి అడిగిన వారికి ఏ పని ఉంటే ఆ పని చేసి నేను నమ్ముకున్న నా నాయకులకి, కార్యకర్తలకు, అభిమానులందరికీ చెబుతున్నా, కాంగ్రెస్ పార్టీని గెలిచి చీరాలని ఆ మంచి కృష్ణమోహన్ గారిని గెలిపించి తీసుకెళ్లి రాహుల్ గాంధీకి, షర్మిలమ్మకి గిఫ్ట్గా ఇవ్వాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా జిల్లా అధ్యక్షుడు ప్రత్యేక ధన్యవాదాలు, నాయకులకి, కార్యకర్తలకి, మీడియా సోదరులకి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసి సెలవు. మీ దేవరపల్లి రంగారావు.